ఏమాత్రం చెక్కు చెదరలేదని బీఆర్‌ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన వాళ్లు కూడా కేసీఆర్ సీఎం కానందుకు బాధపడుతున్నారని చెప్పారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో ఈరోజు జరిగిన జహీరాబాద్ పార్లమెంటు సన్నాహక సమావేశంలో కేటీఆర్ మాట్లాడారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అనివార్యంగా ఒంటరిగా పోటీ చేశామని, అప్పుడు సంస్థాగతంగా పార్టీ గట్టిగా లేకపోయినా ప్రజలు దీవించారని గుర్తు చేశారు. కాగా పార్లమెంట్ ఎన్నికల్లో త్రిముఖ పోరు జరగనుందని, ఈ మూడు ముక్కలాటలో మనకే పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని కేటీఆర్ అన్నారు. కేసీఆర్ పట్ల సానుభూతి, కాంగ్రెస్కు దూరమైన వర్గాలు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయానికి బాటలు వేస్తాయన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగులను మార్చి ఉంటే బాగుండేదనే అభిప్రాయం బలంగా ఉందని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో అలాంటి పొరపాట్లు జరగనివ్వమని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక తిరోగమన చర్యలకు పాల్పడుతోందని ఆరోపించారు. బీఆర్ఎస్ సర్కార్ తెచ్చిన పథకాలను రద్దు చేస్తోందని కేటీఆర్ విమర్శించారు.